ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఏవీలన్నీ కూడా పూర్తయిపోయాయి. నిన్న మనం ఆల్రెడీ కనుక చూసుకున్నట్టయితే అవినాష్ ఫస్ట్ గౌతమ్ ఏవి, తర్వాత అవినాష్ ఏవి పడింది. నిన్నటితో ఎపిసోడ్ అయిపోయింది. మరి ఈరోజు ఎవరి ఏవీలు వస్తున్నాయి? ఫస్ట్ నిఖిల్ ఏవి వస్తుంది, తర్వాత వచ్చేసరికి ప్రేరణ ఏవి వస్తుంది, ఆ తర్వాత నబీల్ ఏవి వస్తుంది. అయితే దీనిలో ఓజీస్కి అంటే ఇక్కడ మనం టాప్ 5లో చూసినట్టయితే ఇద్దరు వైల్డ్ కార్డ్స్ గౌతమ్, అవినాష్ ఉన్నారు. మన ఓల్డ్ కార్డ్స్ అంటే మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు 100 డేస్ పూర్తిగా ఉండి ఇంకా ఉండబోతున్న కంటెస్టెంట్స్ నబీల్, ప్రేరణ, నిఖిల్. వీళ్ళ ముగ్గురిదేమో ఒక ఎపిసోడ్ వేస్తారు. వైల్డ్ కార్డ్స్ది కేవలం అంటే కేవలం చెప్పాలి అంటే 70 రోజులు లేదా 69 రోజుల జర్నీ. ఇంకా చెప్పాలంటే 100 డేస్ కూడా లేదు, 70 డేస్ కూడా లేదు. వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా ఒక ఎపిసోడ్ ఇచ్చి పాపం వందేసి రోజులు వందేసి రోజులు ఆడి అంత ఫైట్ చేసిన వాళ్ళు ముగ్గురికి కలిపి ఒక ఎపిసోడ్ కరెక్ట్ కాదు కదా. సో నిఖిల్ది ప్రేరణది వాళ్ళు వేసి నబీల్ రేపేయడము, లేకపోతే ఇవాళ నబీల్ది ప్రేరణ వేసి రేపు నిఖిల్ వేయడము జరిగితే బాగుంటుంది. అలా కాకుండా ఏదో కంగారుగా ముగ్గురు ఏవీలు ఒక దానిలో వేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కంటెంట్ 100 రోజుల కన్నా ఎక్కువ ఉన్న పాపం ఓజీస్కే కదా జరిగేది. నాకేమనిపిస్తుందంటే ఈ సీజన్లో ఓజీస్కి బాగా అన్యాయం జరిగింది. వైల్డ్ కార్డ్స్, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ వాళ్ళు 8 మంది, దానిలో ఇద్దరు ఫైనల్స్కి వెళ్ళిపోయారు. ఓకే, ఓజీస్ ఎంతమంది? దాదాపుగా 14 మంది. ఓకే, 14 మందిలో ముగ్గురు మాత్రమే వెళ్ళారు. అంటే ఇది ఏ లెక్క? వాళ్ళు కావాలనే వైల్డ్ కార్డ్స్ని హైలైట్ చేశారు బిగ్ బాస్ యాజమాన్యం, అది క్లియర్గా తెలిసిపోతుంది. అట్లీస్ట్ ఏవీస్ విషయంలో అయినా వాళ్ళకి కంప్లీట్గా నిఖిల్ ఏవి కానీ, ప్రేరణ కానీ, నబీల్ కానీ వాళ్ళ అర్హులు అంత మంచి మంచి ఏవీలు వేయడానికి. ఎందుకంటే పాపం అన్ని రోజుల జర్నీ మామూలు విషయం కాదది.